ప్రపంచంలోనే అతిపెద్దగా ఉండేవన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి. సాధారణంగా ప్రపంచ రికార్డులు సాధించిన అన్ని రకాల పెద్ద పెద్దవన్నీ చైనాలోనే ఉన్నాయని ఓ వాదన ఉంది. అయితే ఈ రికార్డులను బద్దలు కొట్టేందుకు UAE దేశాలు ఉవ్విళ్ళూరుతున్నాయి. ఈ విషయంలో అమెరికా తక్కువేం తినలేదు. అది కూడా తనది అగ్రదేశం అని చెప్పుకునేందుకు అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మీకు తెలుసా, అమెరికా నగరాల్లో అత్యంత అధునాతనమైంది సూపర్ సిటీగా న్యూయార్క్ గురించి చెబుతుంటారు. నిజానికి న్యూయార్క్ నగరం ఓ కలల నగరంగా ప్రపంచం భావిస్తుంది. ఎక్కడెక్కడ వారో అక్కడ తమ కలలను నిజం చేసుకుంటుంటారు. అందుకే న్యూయార్క్ ను తమ కలల నగరంగా భావిస్తుంటారు. ఇక్కడ లేని ఫెసిలిటీ అంటూ ఉండదు. అలాంటి న్యూయార్క్ లో ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ ఉంది. అంతకన్నా ముందు రైలు ప్రయాణం గురించి చెప్పుకోవాలి. భూమిపై నడిచే ప్రజా రవాణా వ్యవస్థలన్నింటిలో రైలు ప్రయాణమే అత్యంత చవకైన ప్రయాణ సాధనమని చెప్పుకోవచ్చు. ప్రయాణాల్లో రైలు ప్రయాణం ఎంతో సౌలభ్యకరమైనదని కూడా అంటారు. అయితే రైల్లో ప్రయాణించాలంటే జనం రైలు అందుబాటులో ఉండే రైల్ స్టేషన్ వెళ్లాల్సింది ఉంటుంది. స్టేషన్లోని ప్లాట్ఫారాలు వద్దకు వచ్చి రైలు ఆగుతుంటాయి. అప్పుడు ప్రయాణికులు రైల్లోకి ఎక్కుతుంటారు. ఈ క్రమంలో సదరు రైల్వే స్టేషన్ చేరుకునే ప్రయాణికుల కోసం ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అలా ఏర్పాటైన ప్రపంచవ్యాప్త రైల్వే స్టేషన్ అన్నిటిలో న్యూయార్క్ రైల్వే స్టేషన్ మొదటిదని తేలింది. దీని నిర్మాణం 1903 నుంచి 1913 మధ్య కాలంలో జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్దదైన ఈ రైల్వే స్టేషన్లో మొత్తం 44 ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్లో 2 అండర్ గ్రౌండ్ లెవెల్స్ ఉన్నాయి. దీనిలోని పై లెవెల్లో 41 ట్రాక్లు, కింద లెవెల్లో 26 ట్రాక్లు ఉన్నాయి. ఈ స్టేషన్ మొత్తం 48 ఎకరాల్లో నిర్మితమైంది. ఈ స్టేషన్ మీదుగా ప్రతిరోజు మొత్తం 660 మెట్రో నార్త్ ట్రైన్స్ నడుస్తాయి. 1,25,000 మందికి మించిన ప్రయాణికులు ప్రతిరోజు ఈ రైళ్లలో ప్రయాణిస్తారు. ప్రపంచంలోనే అత్యంత పెద్ద రైల్వే స్టేషన్ విషయంలో మాత్రం న్యూయార్క్ నగరానికి మార్కులు పడతాయి. అమెరికాలోని న్యూయార్క్ సిటీలోని Grand Central Terminal railway station ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్. ఈ రైల్వే టెర్మినల్లో ఒక సీక్రెట్ ప్లాట్ఫామ్ కూడా ఉంది. అది వాల్డార్ఫ్ ఆస్టోరియా హోటల్ కు సరిగ్గా దిగువన ఉంది. నాటి అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ ఈ ప్లాట్ఫామ్ వినియోగించేవారని చెబుతారు. హోటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆయన దీన్ని వినియోగించేవారట. ఈ సీక్రెట్ ప్లాట్ఫామ్ ను రెగ్యులర్ సర్వీసుల కోసం ఇప్పటికీ వినియోగించకపోవడం విశేషం. ప్రపంచంలోనే అతిపెద్ద ఈ రైల్వే స్టేషన్ ను గ్రాండ్ సెంట్రల్ టెర్మినల్ అన్న పేరుతో రిజిస్టర్ చేయబడింది. 1901 నుంచి 1903 వరకు నిర్మించడం జరిగింది. ఆ సమయంలో అమెరికాలోని పెన్సిల్వేనియా రైల్ రోడ్ స్టేషన్ తో పోటీ పడేలా రూపొందించారు. ప్రజలకు పెద్దగా తెలియని ఈ అతిపెద్ద రైల్వే స్టేషన్ కు సంబంధించిన పూర్తి వివరాలు ఆసక్తికరంగా ఉంటాయి. ఎటువంటి భారీ యంత్రాలు అందుబాటులోకి రాని కాలంలోనే ఈ రైల్వే స్టేషన్ ను నిర్మించారు. ఇప్పట్లో అలాంటి స్టేషన్ ను కట్టాలంటే చాలా కష్టం. ఈ భారీ రైల్వే స్టేషన్ నిర్మాణానికి 2 ఏళ్లకు పైగా పట్టింది.
యుఎస్ మీడియా నివేదికల ప్రకారం ఈ రైల్వే స్టేషన్ ప్రపంచంలోనే చాలా పెద్దది. దీన్ని నిర్మించడానికి ప్రతిరోజు 10,000 మంది కార్మికులు పనిచేశారు. స్టేషన్ పరిమాణానికి మాత్రమే కాకుండా దాని నిర్మాణం, రూపకల్పనకు కూడా ప్రసిద్ధి చెందింది. స్టేషన్లో ఉన్న 44 ప్లాట్ఫారాల్లో ఏకకాలంలో 44 రైళ్లు ఆగుతాయి. అందంగా అత్యంత విశాలమైన ఈ స్టేషన్ చాలా హుందాగా కనిపిస్తుంటుంది. అందుకే ఈ స్టేషన్లో చాలా హాలీవుడ్ సినిమాలు షూటింగ్లు జరుపుకున్నాయి. ఒక్కసారిగా ఈ స్టేషన్ చూడగానే గతంలో దాన్ని చూసినట్టుగా అనిపించడానికి కారణం ఆ సినిమాలేనని చెప్పుకోవచ్చు. చాలా సినిమాల్లో న్యూయార్క్ రైల్వే స్టేషన్ దృశ్యాలు కనిపిస్తాయి. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన చైనా, భారతదేశంలో కూడా ఇంతటి పెద్ద స్టేషన్ లేదు. అయితే ప్రపంచంలోనే అత్యంత పొడవైన ప్లాట్ఫామ్ విషయానికి వస్తే అది మన దేశంలోనే ఉంది. కర్ణాటకలోని హుబ్బాలి రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్ నంబర్ 8 ప్రపంచంలోనే అత్యంత పొడవైన రైల్వే ప్లాట్ఫామ్. దీని పొడవు 1507 మీటర్లు. ప్రపంచ దేశాల సంగతి అటుంచితే మన భారతదేశం గురించి మాట్లాడుకుంటే దేశంలోనే అతిపెద్ద రైల్వే జంక్షన్ టైటిల్ను యూపీలోని మధుర రైల్వే స్టేషన్ దక్కించుకుంది. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ రైల్వే స్టేషన్ ప్రపంచంలోనే అత్యంత పొడవైన ప్లాట్ఫామ్ను కలిగి ఉంది. ఇంతకుముందు ఈ ఘనత ఖరగ్పూర్ స్టేషన్ పేరిట ఉండేది. కాగా ఇప్పుడు ఆ పేరు గోరఖ్పూర్ రైల్వే స్టేషన్ ఆక్రమించింది. రైల్వే స్టేషన్ గుండా కనీసం 3 మార్గాలు ఉన్న ప్రదేశాలను జంక్షన్లు అంటారు. ప్రస్తుతానికి వస్తే అమెరికాలోని న్యూయార్క్ సిటీ ప్రమాదంలో పడింది. కలల నగరం న్యూయార్క్ పర్యావరణపు ముంపు పొంచి ఉంది. పెరుగుతున్న సముద్ర మట్టం, ఆకాశ హర్మ్యాలు, జనాభాతో ఒత్తిడి తీవ్రమై భూమి క్రమక్రమంగా కుంగిపోతుంది. మీకు తెలుసా, న్యూయార్క్ నగరం ఏటా 1 నుంచి 2 మిల్లీమీటర్ల మేర ముంపునకు గురవుతుందని తాజా అధ్యయనం ఒకటి కుండబద్దలు కొట్టింది. తక్షణమే అప్రమత్తమై నివారణ చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో ముంపు తీవ్రత మరింత వేగం పెంచుకునే ప్రమాదం ఉందని హెచ్చరించింది. భూమి ఒత్తిడికి గురయ్యే ప్రాంతాల్లో ఇది సహజ సిద్ధంగా చోటు చేసుకునే ప్రక్రియ అయినా న్యూయార్క్ నగరంలో మాత్రం దాని ప్రభావం తీవ్రంగా ఉందని ఎర్త్ ఫ్యూచర్ జర్నల్ తన అధ్యయనాన్ని ప్రచురించింది. ఇప్పటికే న్యూయార్క్ నగరంలో 10 లక్షల భవంతులు ఉండగా వీటికి వాడిన 1.7 ట్రిలియన్ టన్నుల కాంక్రీట్, ఇతర సామాగ్రి ద్వారా ఒత్తిడి పెరిగి భూమి కుంగిపోతుందని ఆ అధ్యయనం తెలిపింది. న్యూయార్క్ నగరంలోని కొన్ని ప్రాంతాల్లో నేల కుంగిపోతూ నీరు పైకి వస్తుందని, ఏదో ఒక సమయంలో ఈ రెండు సమాంతరంగా కలిసే ప్రమాదం ఉందని అమెరికా జియోలాజికల్ సర్వేకు చెందిన ప్రముఖ పరిశోధకుడు టామ్ పర్సన్ తెలిపారు. ఈ సుందరమైన నగరాన్ని అక్కడి ప్రజలు గాఢంగా ప్రేమిస్తుంటారు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా లెక్కలేనంత సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. ఈ నగరం శక్తి, ఉత్సాహానికి ప్రతిరూపంగా ఉంటుంది. అందుకే ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధి నగరాల్లో ఒకటిగా న్యూయార్క్ విలసిల్లుతుంది. సందడిగా ఉండే ఈ నగరాన్ని బిగ్ యాపిల్ అని కూడా పిలుస్తారు. ఈ నగరంలో మరిన్ని ప్రముఖ పర్యాటక స్థలాలున్నాయి. న్యూయార్క్ బేలో ఉన్న స్టాట్యూ ఆఫ్ లిబర్టీకి ఎంతో చరిత్ర ఉంటుంది. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ ఇది ప్రతిరూపంగా ఉంటుంది. దీన్ని అమెరికా, ఫ్రాన్స్ సంయుక్తంగా నిర్మించడం జరిగింది. రెండు దేశాల ప్రజలు మధ్య బలమైన సంబంధాన్ని సూచిస్తుంది. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ శిఖరాన్ని అధిరోహించడం ద్వారా సమీపంలోని నౌకాశ్రయం, మాన్హటన్, బ్రూక్లిన్, వెరజానో వంతెనలను చూడవచ్చు. ఇకపోతే మరో అద్భుతమైన ప్రదేశం టైమ్ స్క్వేర్. ఈ ప్రాంతం న్యూయార్క్ జనజీవితాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ భాగం 24 గంటలు జనంతో సందడిగా ఉంటుంది. థియేటర్లు, మాల్స్, తినుబండారాలకు ఇది కేంద్రంగా ఉంటుంది. నూతన సంవత్సరం వేడుకల సమయంలో ఈ ప్రాంతాన్ని సందర్శించడం ఓ లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ గా ఉంటుంది. స్థానికులు, పర్యాటకులు కొత్త సంవత్సరం ప్రారంభాన్ని పెద్ద సంఖ్యలో సెలబ్రేట్ చేసుకుంటారు. మరో ప్రదేశాన్ని చూస్తే ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ గురించి చెప్పుకోవాలి. మిడ్ టౌన్ మాన్హటన్ లో ఉన్న ఈ అద్భుతమైన కట్టడం 102 అంతస్తులుగా ఉంటుంది. ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ ఏడాది పొడవునా ప్రజలను ఆకర్షిస్తుంటుంది. దీన్ని 1930ల మధ్య నిర్మించబడినప్పుడు ప్రపంచపు 8వ వండర్గా పరిగణించబడింది. 1972 సంవత్సరం వరకు ఇది భూమిపైనే అత్యంత ఎత్తైన నిర్మాణంగా పేరు మోసింది. ఇలా మరెన్నో సందర్శనీయ స్థలాలు సొంతం చేసుకున్న న్యూయార్క్ నగరం ముంపునకు గురి కాకముందే కాపాడుకునే ప్రయత్నం చేయాలని ప్రపంచం కోరుకుంటుంది.